చూద్దాం దీని కథ. ఈరోజు ఫేమస్ అంట.
ఓయమ్మ ఓయమ్మ నాయనా
ఓరు ఓరు ఓరు, ఇక్కడ ముండ్లు వేసి ఉండారు. అక్కడ నుండి వచ్చేసి వెనక అడ్డదారిలో అయితే ఎక్సలెంట్గా ఉంది. వింత వింతలు కనిపిస్తాయి గ్లాస్ బ్రిడ్జ్లో.
Welcome to Chinnishootspot. మనం ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్ పైకి వస్తున్నాము. దీని పేరు గ్లాస్ బ్రిడ్జ్. ఇది కాకినాడలో ఉంది. ఫస్ట్ దీని ప్రత్యేకతలు చెప్తాను, తర్వాత దీని లోపల జరిగే ఘోరాలు, విచిత్రాలు, వింతలు వీటి గురించి చెప్తాను. దీని ప్రత్యేకత ఏంది అంటే ఇండియాస్ ఫస్ట్ గ్లాస్ బ్రిడ్జ్, అంటే ఇండియాలోనే మొదటిసారి కట్టిన గ్లాస్ బ్రిడ్జ్ ఇది. గ్లాస్తో కట్టారు ఈ బ్రిడ్జిని. కాకినాడలో ఉంది. ఈ గ్లాస్ బ్రిడ్జ్ పొడవు 45 మీటర్లు, సుమారు 2 కోట్లతో నిర్మించారు ఈ బ్రిడ్జిని.
అంతా కూడా గ్లాసే.
ఇది ఇనాగ్రేట్ చేసింది మన ex president M Venkaiah Naidu inaugurate చేశారు అప్పట్లో.
bridge పైన గ్లాస్తో
దీనిపైన 200 మంది నిల్చుకోవచ్చు, చూడొచ్చు, అంత దృఢంగా కట్టారు. హై క్వాలిటీ గ్లాస్ యూజ్ చేసి దీన్ని కట్టారు. దీన్ని కట్టిన వాళ్ళు ఇండోర్కి చెందిన ఇంజనీర్స్ కన్స్ట్రక్ట్ చేశారు. ఈ గ్లాస్ బ్రిడ్జ్ పై నుండి చూస్తే కింద నీళ్లు కనిపిస్తూ ఉంటాయి. మనం నీళ్ళల్లో నడిచినట్లుగా ఉంటుంది ఆ ఫీలింగు. ఫస్ట్లో చాలా బాగున్నది ఈ గ్లాస్ బ్రిడ్జ్. ఈ గ్లాస్ బ్రిడ్జ్ గురించి, దీని ప్రత్యేకత గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. నెంబర్ 1 ఇండియాలో ఇది నెంబర్ 1 గ్లాస్ బ్రిడ్జ్. అయితే విజిటర్స్ అందరూ వచ్చి దీన్ని విజిట్ చేసి పోతూ ఉంటారు. చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది. దీని కింద boats కూడా వెళ్తూ ఉంటాయి. మనం బోటింగ్ చేయాలన్నా చేయొచ్చు. కింద బోటింగ్ ఉంటుంది. రెండు రకాలైన బోటింగ్స్ ఉంటాయి. ఒకటి తొక్కం పోయేది, ఇంకొకటి పెద్ద boats ఉంటాయి. చిన్నవైతే 100 రూపీస్, పెద్ద వాటిలో 150 ఛార్జ్ చేస్తున్నారు. ఇది ఒకప్పుడు ఫేమస్, చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు దీన్ని మెయింటెనెన్స్ సరిగా లేదు, ఎవరు లేరు. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం.
ఏంటి రాధా?
ఇక్కడ చూడండి, గ్లాస్ పగిలిపోయింది, తీసేశారు, మూటలేసి ఉన్నారు.
ఇక్కడ లేదు గ్లాస్, ఇక్కడ నుంచి ఉంది.
ఏంది ఇది?
వెనక చూడండి, బర్రె మేస్తా ఉంది.
ఇదేంది ఇది?
ఈ ప్లేస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. లోపలికి ఎంటర్ కాగానే టికెట్ తీసుకునే ఆయన ఈయనే.
మీరు ఎక్కి ఇలా తొక్కుకోవడమే.
ఈయనేం చెప్తున్నాడంటే, మీరు గ్లాస్ బ్రిడ్జ్లోకి ఎంటర్ అయితే
ఇష్టం వచ్చినంత సేపు తొక్కుతుంటే ఎప్పుడు వెళ్ళిపోతుందో
ఆహా
లోపల రైడ్స్ ఉంటాయి.
మళ్ళీ మళ్ళీ అప్సెట్ మాకు రాజగిరికి అక్కడికి మీరు
పెడల్ బోట్ అయితే 100 రూపీస్, స్పీడ్ బోట్ అయితే 100 రూపీస్, జెట్ స్కీ రైడ్ అయితే 250 రూపీస్ పర్ హెడ్ అని చెప్తున్నాడు.
ఆహా.
మేము లోనికి వెళ్తే మాకు రాజగిరి షిప్పులు పార్కింగ్ ఛార్జ్ 20 రూపాయలు
ఎంట్రన్స్ టికెట్ 20 రూపీస్ అని చెప్పాడు, కానీ టికెట్ లేదు, అన్అఫీషియల్గా కలెక్ట్ చేస్తున్నాడు. టికెట్ ఏది అంటే మెయింటెనెన్స్ సరిగా లేని దానివల్ల టికెట్ కూడా లేదు సార్, అందుకని చేతికి ఇచ్చేసేయండి అని చెప్పి చేతికి తీసుకున్నాడు.
ఆదివారంలో అన్నీ ఉన్నాయి. మీరు ఎక్కి ఇలా తొక్కుకోవడమే.
ఏంది ఇది? ఇదేంది ఇది?
ఏంటి రాదా?
లోపలికి వచ్చిన తర్వాత ఇదే గ్లాస్ బ్రిడ్జ్. గ్లాస్ బ్రిడ్జ్ మాత్రం కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో.
ఓ ఏంది ఇదా?
ఫంగస్ మొత్తం బర్రెలు వచ్చేసినాయి ఇక్కడ.
ఓ ఈ అమ్మ పడవ. ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా రే మాధవరెడ్డి కాపాడండి నన్ను.
అంతా బర్రెలు. ప్లేస్ అయితే ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే బర్రెలు ఎవరు ఎక్కడి నుండి వచ్చినా అర్థం కావడం లేదు.
ఓయమ్మ ఫేస్ టు ఫేస్.
మేము టికెట్ తీసుకొని వచ్చినాం, బర్రెలు ఫ్రీ. ఎక్కడి నుండి వచ్చినాయో తెలియదు కానీ మొత్తం బర్రెలు వచ్చేసినాయి.
ఇదేంటి ఇదా? ఓయమ్మ, ఓ నాయనా,
చూడండి, మీకు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. గ్లాస్ పాడైపోయింది ఇక్కడ, ఇరిగిపోయి ఫంగస్ ఫామ్ అయింది. ఈ గ్లాస్ బ్రిడ్జ్ పైన నడుస్తూ ఉంటే లైట్గా షేకింగ్ ఉంది. కిందంతా కూడా గ్లాస్ కొద్దిగా పాత పడిపోయి స్క్రాచెస్ పడిపోయి ఉన్నాయి. కింద వాటర్ కనిపించడం లేదు, దుమ్ము కొట్టుకొని పోయింది. అయితే లొకేషన్ అదిరిపోయింది. కింద వాటర్ పోతూ ఉంటుంది, boats అన్నీ కింద పోతూ ఉంటాయి. ఒక బెస్ట్ షూటింగ్ స్పాట్ అని చెప్పొచ్చు దీన్ని. ఒకప్పుడు మెయింటెనెన్స్ భలే చేశారు, కానీ ఇప్పుడు మాత్రం మెయింటెనెన్స్ సరిగా లేదు. అంటే వాళ్ళకి డబ్బులు తక్కువ వస్తున్నాయి కాబట్టి మెయింటెనెన్స్ సరిగా చేయడం లేదు. ఏదో పెట్టుండారంటే పెట్టుండారు అన్నట్లుగా ఉంది. ఇక్కడ చూడండి, ఈ పిల్లలు ఇప్పుడు వీళ్ళు వింత చేష్టలు.
పిల్లకాయలు ఏ నుండి దూకేస్తూ ఉన్నారు.
వీళ్ళు ఇక్కడ వెనక నుండి వచ్చేసినారు, అడ్డదారి నుండి వచ్చేసి వీళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే టికెట్ తీసుకున్న వాళ్ళు కూడా అంత ఎంజాయ్ చేయరు,
వీడు అప్పుడే దూకేసినాడు ఇక్కడ నుండి గ్లాస్ బ్రిడ్జ్. ఇప్పుడు వీడు దూకుతా ఉన్నాడు.
వీళ్ళు చేస్తున్నారు.
ఈ పిల్లకాయలు అడ్డదారుల నుండి వచ్చేసినారు, అందరు దూకేస్తూ ఉన్నారు. దూకురా. ఓరు ఓరు
ఓయమ్మ, ఓయమ్మ నాయనా
ఓరు, మొత్తం ఈతకొచ్చేసినారు.
బర్నా రే మాధవరెడ్డి కాపాడండి నన్ను.
దూకు మరే నువ్వా?
ఓయమ్మ ఫేస్ టు ఫేస్. ఇదేంటి ఇదా?
దూకు మరే. నేను దూకలేను రా బాబు, నాకు భయం.
ఓయమ్మ, ఓ నాయనా,
ఎక్కడ నేర్చుకున్నారు ఈత? ఏంటేనా? లోతు ఎంత ఉంది చెప్పు.
ఏంది ఇది? ఇదేంది ఇదా?
రే బాబు, లోతు ఎంత ఉంది?
ఏంటి రాదా?
బ్రిడ్జ్ ఎంత ఉందా?
<laughs> No, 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 no.
ఓ పత్రికలో ఏంది ఇదా?
ఉండు ఉండు ఉండరా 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 ఉండు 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 ఉండు, దూకద్దు.
నిజంగా భయం వేస్తుంది. వణుకు వణుకు వచ్చేసింది నా కడుపులో నుంచా.
దూకు.
వా
బాలేదా ఇది? మంచి పద్ధతి కాదా ఇది?
వా.
వీళ్ళు చేపలు పట్టే వాళ్ళ పిల్లకాయలు అని అనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ beach దగ్గర వరుసగా boats ఉన్నాయి, చేపలు పట్టే boats.
చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు. పండుగ దూకురా.
మీరన్నా చెప్పండి, నా మాట ఏంటి చెప్పండి. పత్రిక
వా.
ఏందే ఏందే
ఎన్టీఆర్ దూకు, ఎన్టీఆర్ దూకు. శివ, వీడి పేరు ఊసిపోనా?
ఏందే
నీ పేర్రా? వాడి పేరేంది?
ఏందే?
వీళ్ళు ఇక్కడే ఉంటారు.
దూకురా. బా, రెండోసారి, వీడు మూడోసారి దూకడం.
ఇక్కడే ఉండి వీళ్ళు రోజు ఇదే పనిలాగుంది వీళ్ళకి.
దూకు.
పైనుంచి దూకేస్తూ ఉన్నారు. మొత్తానికి పిల్లలు
బా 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 బా, ఏం దూకినారా?
చాలా సందడి చేశారు. ఈ పిల్లల్ని చూసినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది, ఎందుకంటే
బోట్లన్నీ వేస్ట్.
<laughs> భయంకరంగా దూకేస్తూ ఉన్నారు. చాలా లోతుంది ఇది, అవలీలుగా దూకేస్తూ ఉన్నారు ఏమాత్రం భయం లేకుండా.
భలే కొడతా ఉన్నారు ఈత వీళ్ళు.
<laughs>
ఎక్కడ నేర్చుకున్నారు ఈత? రే నువ్వు దూకువా? పిల్లకాయలు గ్లాస్ బ్రిడ్జ్ పైనుండి దూకేసినారు, ఈత కొడతా ఉన్నారు. చాలా లోతుంది ఇది అయితే, వీళ్ళకి అలవాటు కాబట్టి ఈ మాదిరి దూకి ఈత కొడతా ఉన్నారు. sea వాటర్ ఇది, పాయలాగా వచ్చి ఉంటుంది, దాంట్లో బోటింగ్ అంతా ఉంది. అయిపోయిందే విహారం, మళ్ళీ దూకేదానికి వచ్చినారా? అరే బాబా బాబా బా, ఏం ఎంజాయ్ చేస్తా ఉన్నారా?
బాలేదా ఇది? మంచి పద్ధతి కాదా ఇది?
దూకురా దూకురా దూకు. బాబా
మీరన్నా చెప్పండి, నా మాట ఏంటి చెప్పండి, చెప్పండి. ఈ భాష మంచిది కాదు.
ఈ విధంగా వాడు. అబ్బా అబ్బా, రే గ్లాస్ పగిలిపోతుందిరా, గ్లాస్ పగిలిపోతుందిరా రే.
వీళ్ళు ఇక్కడ నుంచి కిందకి దూకేసి ఈత కొట్టుకుంటూ మళ్ళీ అక్కడ మెట్ల దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ ఎక్కొచ్చేస్తారు.
వీడు రెడీగా ఉన్నాడు, దూకురా కొట్టాడా, దూకురా.
ఎంత బాగా ఈత కొడతా ఉన్నారు చూడండి. దీంట్లో మనం పడ్డామంటే అసలు బయట మునిగిపోతాము, చచ్చిపోవాల్సిందే.
వాళ్ళు దూకేసినారు, అయిపోయింది.
ఇంకా వీళ్ళకి అలవాటు కాబట్టి అవలీలుగా దూకేస్తూ ఉన్నారు. ఈత కొట్టుకొని మళ్ళీ అట్లుండి వచ్చేసి మళ్ళీ గ్లాస్ బెడ్ పైకి వచ్చేస్తూ ఉన్నారు.
ఈ పక్క దూకుతావా? దూకండి, దూకండి రా. వా వా, దూకో,
నా పేరు జూనియర్ ఎన్టీఆర్.
దూకురా ఎన్టీఆర్. వా, జూనియర్ ఎన్టీఆర్ దూకినాడు. ఈత కొట్టుకుంటా ఈ పక్క వచ్చేస్తారు, మళ్ళీ మెట్లు ఎక్కువ వచ్చేసి వీళ్ళకి అబ్బా ఎంజాయ్మెంట్ అంటే వీళ్ళదే. మనం ఈ మాదిరి ఎంజాయ్ చేయలేదు కానీ పిల్లకాయలు పూర్తిగా డబ్బు లేకుండా వాడుకుంటూ ఉన్నారు గ్లాస్ బ్రిడ్జ్ని. బోటింగ్ 200 రూపీస్. ఏమ్రా బా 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 బా, రెండు చేతులు ఎత్తేసినావా? వీడా ఏకంగా పండుకుని వేసినాడు. భలే కొడతా ఉండారా బా. చేప అయిపోయినావు. ముందు ఈత వెనక ఈత, బా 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 బా.
ఎంజాయ్మెంట్ అంటే పిల్లకాయలదే. వాళ్ళు టికెట్ తీసుకోకుండా వెనక నుండి అక్కడ ముండ్లు వేసి ఉన్నారు. అక్కడ నుండి వచ్చేసి వెనక అడ్డదారిలో ఒక 10 మంది దాకా గ్లాస్ బ్రిడ్జ్ పైనుండి కింద దూకేసి ఈత కొట్టను, మళ్ళీ మెట్లెక్కి పైకి వచ్చేసి మళ్ళీ దూకను అట్లా చేస్తూ ఉన్నారు. ఎంజాయ్మెంట్ అంటే వీళ్ళదే, మంది కాదు.
మళ్ళీ వచ్చారు.
పూర్తిగా గ్లాసే ఇది, చూసినారు కదా గ్లాసు,
<laughs> వీళ్ళకి వీడియో పెడితే ఇంకా రెచ్చిపోయినారు.
కింద వాటర్
వీడియో తీస్తా ఉంటే ఇంకా వాళ్ళ హుషారు అంతా ఇంత కాదు, మళ్ళీ వచ్చి దూకేస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు దూకి ఈత కొట్టినారంటే వాళ్ళకి దీని వాల్యూ కూడా తెలియదు. ఆ పిల్లలకి దీని వాల్యూ కూడా తెలియదు, ఏం తెలియదు. ఇక్కడ జస్ట్ బ్రిడ్జ్ ఉంది, వచ్చినామా దూకినామా ఎంజాయ్ చేసినామా అంతే. విజిటర్స్ అయితే ఎవరు లేరు, ఒక ఇద్దరున్నారు వెళ్ళిపోయారు. ఇంకా మొత్తం సందడి వీళ్ళదే. అబ్బా అబ్బా అబ్బా, ఇది ఎంత హైట్ ఉందంటే వీడియోలో కనిపించడం లేదు కానీ చాలా హైట్ ఉంది కింద.
లైట్స్ పెట్టుండారు.
మనమైతే అసలు దూకలేము, పైనే ప్రాణం పోతుంది.
నైట్ లైటింగ్ వేస్తారంట, లైట్స్ ఇవన్నీ కూడా.
వీళ్ళకి అలవాటు కాబట్టి
పిల్లకాయలు ఎలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారంటే అక్కడ ఒక రంగుల రాట్నం ఉంది, అంటే తిరిగేది. వాళ్ళు ఇక్కడ ఈత కొట్టేసి అక్కడ పోయి అందరూ తిరుగుతూ ఉన్నారు. ఎంజాయ్ అంటే పిల్లకాయలదే.
ఇక్కడ ఆడుకునేటివి ఉన్నాయి పిల్లలకి. మళ్ళీ వాటిని వదలలేదు, వాటి దగ్గరకు వచ్చేసి ఎక్కేసినారు చూడండి పైకి.
వీళ్ళు తిప్పినారు ఇంతసేపు,
కింద కొంతమంది, పైకి ఇద్దరు ఎక్కున్నారు, వీర విహారం చేస్తూ ఉన్నారు. వాడు పైకి వేసినాడు, వాడిని కొడతా ఉన్నాడు ఒక కుజ్జీతో. తిరిగే కుజ్జీలో క్రిస్మస్ తాత కూర్చో ఉన్నారు.
వీళ్ళు వీర విహారం చేస్తూ ఉన్నారు.
అక్కడ ఎంజాయ్మెంట్ అయిపోయింది వీళ్ళకి. మళ్ళీ ఇంకో దగ్గరికి పోయినారు. ఈ మొత్తం గ్లాస్ బ్రిడ్జ్ దీని సరౌండింగ్స్ అంతా వీళ్ళవే, ఇంకా ఎవరు అడిగేవాళ్ళు లేరు.
వాడు పైన ఎక్కేసినాడు, వీళ్ళు ఇక్కడ నుండి
వీళ్ళకి పైసా ఖర్చు లేదు. మళ్ళీ వెనక నుంచి వెళ్ళిపోతారు టికెట్ తీసుకోకుండా. పాపం టికెట్లు ఆడ పెట్టుకున్నారు విజిటర్స్కి, అవి వీళ్ళకి లేదు. వీళ్ళు వెనక నుండి వచ్చి ఈత కొట్టుకొని.
వాడు దిగలేదని వేసి కొట్టాడంట.
<laughs>
ఎందుకురా కొడుతున్నావు అంటే, కింద పడితే వాడు మోకాలు చెప్పులు ఇరిగిపోతే హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్ళాలా, మేమే కదా అంట. అంత పెద్ద
పిల్లకాయలు వాళ్ళ మాటలు, వాళ్ళ ఎంజాయ్మెంట్ ఇది.
అసలు దీని లోపల ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ఎంట్రన్స్ ఇది. ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ మనకు హరిత, ఇంతకుముందు రెస్టారెంట్స్ పెట్టున్నారు, హరిత రిసార్ట్స్ ఇది.
ఇది ఒక బిల్డింగ్ ఉంది, రెస్టారెంట్, రెస్ట్ రూమ్ తెలియదు, ఖాళీగా ఉంది,
ఇప్పుడు క్లోజ్ చేస్తున్నారు, అన్నీ క్లోజ్ చేస్తున్నారు. ఇక్కడ ఎవరు లేరు. గవర్నమెంట్ దీన్ని సరిగా పట్టించుకోలేదు కాబట్టి విజిటర్స్ ఎక్కువగా రావడం లేదు, మెయింటెనెన్స్ లేదు కాబట్టి.
ఖాళీగా ఉన్నాయి, మెయింటెనెన్స్ సరిలేదు. ఇక్కడ రూమ్స్ అంతా కూడా ఖాళీగా ఉన్నాయి. అంటే ఒక రెస్టారెంట్ పెట్టచ్చు, ఒక హోటల్ పెట్టచ్చు, చాలా ఉన్నాయి. గెస్ట్ హౌస్ కూడా ఇవ్వచ్చు, కానీ వీళ్ళు మెయింటెనెన్స్ సరిలేదు, ఖాళీగా ఉండదు. ఇక్కడ అన్నీ క్లోజ్ చేస్తున్నారు. జస్ట్ పార్కు, వాటర్ బెడ్ మాత్రమే ఉంది ఇక్కడ.
ఇవన్నీ చూడండి క్లోజ్ చేసి ఉన్నారు. అయితే లొకేషన్ మాత్రం చాలా సూపర్గా ఉంది. 2 కోట్లతో కట్టినారు. దీని లోపలకు పార్క్ ఉంది కూర్చునేదానికి,
Kakinada, I love Kakinada.
Greenery ఉంది. తర్వాత రకరకాలైన చిన్న చిన్న హట్స్ కట్టుండారు ఇక్కడ.
ఇక్కడ ఎంతో బాగుంది గ్రీనరీ, మొత్తం గడ్డి ఉంది. కూర్చొని కొంత టైం స్పెండ్ చేసుకోవచ్చు మనము.
ప్యారడైజ్, సీషోర్ ప్యారడైజ్ కూడా క్లోజ్ చేసింది, సీషోర్ ఫ్యామిలీ రెస్టారెంట్. ఇక్కడ మెయింటెనెన్స్ సరిగా లేదు. అంటే ఇవన్నీ కానీ ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడికి ఎక్కువ మంది రావడం లేదు కాబట్టి, జనం ఎక్కువ లేరు కాబట్టి వీళ్ళు మెయింటెనెన్స్ సరిగా లేదు. అంటే అమౌంట్ కానీ వస్తూ ఉంటే ఓకే, లేదు కాబట్టి ఇవన్నీ క్లోజ్ చేసినారు పాపం.
ఇది కూడా చూడండి, కన్స్ట్రక్షన్స్ చిన్న చిన్న హట్స్ ఉన్నాయి. మనము వాటిల్లో కూర్చొని ఏదైనా ఫుడ్ అలాంటివి తీసుకోవచ్చు. అంటే మనము కూర్చొని టైం స్పెండ్ చేసేదానికి ఎంత అందంగా కట్టుండారు చూడండి. లాస్ట్లో గ్లాస్ బ్రిడ్జ్ కట్టుండారు. ముందరంతా కూడా గార్డెన్ ఉంటుంది మనకు. గార్డెను, మంచి మంచి చెట్లు ఉంటాయి, అందమైన చెట్లు, గార్డెను. ఇక్కడ ఫోటో షూట్స్ చేసుకోవచ్చు. ఒకప్పుడు బాగునింది, ఇప్పుడు మెయింటెనెన్స్ లేదు కాబట్టి ఇది ఎవరు కూడా లేరు ఇక్కడ మెయింటైన్ చేసేదానికి. ఎంట్రన్స్లో టికెట్ కలెక్ట్ చేసుకునేదానికి ఒక అతను ఉన్నాడు కానీ అంతే, ఇంకెవరు లేరు అక్కడ.
నైట్ అయితే బాగుంటుంది. ఇక్కడ లైటింగ్స్ అంతా పెట్టి water fountain ఉంది, నైట్ వస్తుంది.
లొకేషను చాలా అందంగా ఉంది. ఇంకా మేము ఈ లొకేషన్ అంతా చూసేసిన తర్వాత గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ water fountain కూడా ఉంది, అయితే అది ఆన్ చేయలేదు. నైట్ లైట్స్ వేస్తారు, అప్పుడు చూసేదానికి అందంగా ఉంటుంది. మేము నైట్ వరకు అయితే ఉండలేదు, వచ్చేసాము.
ఇదే గ్లాస్ బ్రిడ్జ్.
దూరం నుండి చూడండి ఎంత అందంగా ఉందో గ్లాస్ బ్రిడ్జ్.
ఇక్కడ బొమ్మలు పడేసి ఉన్నారు, తిరిగేటివి కావాలి, ఇవన్నీ కూడా పాడైపోయింది.
ఇది కాకినాడ beach పక్కనే వస్తుంది. ఇక్కడ చూడండి అన్ని తిరిగేటివంతా కూడా ఎట్ట ఇరిగిపోయి పడిపోయిండే చూడండి.
తిరిగేటివి పిల్లకాయలు తిరిగే ఐటమ్స్ ఇవి, ఆడుకునే ఐటమ్స్.
ఎవరు పట్టించుకునే దిక్కు లేదు ఇక్కడ. ఇంకా గార్డెన్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ రేంజ్లో ఉంది, భలే అందంగా ఉంది.
మెయింటెనెన్స్ సరిలేక పాడైపోయింది.
ఇది కాకినాడ beach పక్కనే వస్తుంది.
లొకేషన్ అయితే బాగుంది. నమస్తే, బాగున్నావా? ఏం పేరు నీ పేరు? చెప్పురా. అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటే వీడు మాత్రం వీడు కూర్చో ఉన్నాడు, కామ్గా కూర్చో ఉన్నాడు. దా దా, తెలుగులో ఒకే ఒకటి వాడికి అర్థమయ్యేది, దా. ఓయ్ వెళ్ళిపోతా ఉన్నాడు.
కుక్కలంటే నాకు ఇష్టం కాబట్టి కొంచెంసేపు మాట్లాడుతూ ఉంటాను కుక్కలతో. కొంతమంది ఇళ్ళలో వచ్చి టైం స్పెండ్ చేస్తున్నారు అమ్మాయిలు, పెద్దగా ఎవరు రాలేదు. ఇది వెనక నుంచి రోడ్డు వేసున్నారు. ఫస్ట్లో కావాలి దీన్ని ఓపెన్ చేసినారు, ఇప్పుడు క్లోజ్ చేసినారు. అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే కాకినాడ beach. కాకినాడ beach పక్కనే ఉంటుంది ఇది. ఇది ఒక పాయలాగా వచ్చి ఉంటుంది, కాకినాడ బీచ్కి ప్యారలల్గా ఉంటుంది. అంటే మనం కాకినాడ బీచ్కి పోకముందే రైట్ సైడ్ ఈ గ్లాస్ బ్రిడ్జ్ అనేది వస్తుంది. దూరం నుంచి మనము చూడొచ్చు దీన్ని.
ఇక్కడంతా కూడా boats ఆగున్నాయి చూడండి. ఇవంతా చేపలు పట్టేటివి. వీళ్ళు నైట్లో వెళ్ళి చేపలు పట్టుకొని వస్తూ ఉంటారు. మనం కావాలంటే మనల్ని కూడా తిప్పుతారు బోట్లో. ఎంతసేపు అయినా చూద్దాం అనిపిస్తుంది. దూరంగా గ్లాస్ బ్రిడ్జ్ చూడండి ఎట్లుందో. ఈ బోట్స్లో వాళ్ళు కూడా పిలుస్తూ ఉన్నారు, మీకు కావాలంటే మేము తీసుకెళ్తాం రండి అని చెప్పి అడిగారు. మనం ఈ బోట్స్లో కూడా వెళ్ళొచ్చు. ఇటు స్ట్రైట్కి పోతే కాకినాడ beach వస్తుంది. మీరు కానీ కాకినాడ బీచ్కి వస్తే ఖచ్చితంగా గ్లాస్ బ్రిడ్జ్ని విజిట్ చేయండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. గ్లాస్ బ్రిడ్జ్కి ఎలా రావాలి అంటే చాలా అందమైన ప్లేస్ ఇది. మనం బస్ స్టాండ్ నుంచి ఆటో ఎక్కితే 350 రూపాయలు తీసుకుంటాడు. కాకినాడ beach అని చెప్పండి, లేదా గ్లాస్ బ్రిడ్జ్ అని చెప్పండి. 350 రూపాయలు తీసుకొని మనల్ని తీసుకొని వచ్చి కాకినాడ బీచ్లో వదులుతారు. ఆ పక్కనే ఈ గ్లాస్ బ్రిడ్జ్. ఇదే ఎంట్రన్స్, గ్లాస్ బ్రిడ్జ్ ఎంట్రన్స్ ఇది. దీన్ని దాటుకొని మళ్ళీ రైట్ సైడ్ పోతే మనకు కాకినాడ beach వస్తుంది. మీరు ఈ వింతలు విశేషాలు చూడాలనుకుంటే వచ్చి చూడండి కాకినాడ గ్లాస్ బ్రిడ్జ్లో.
ఇదే ఎంట్రన్స్. గ్లాస్ బ్రిడ్జ్ కథ అయిపోయింది. ఇది పరిస్థితి ఇక్కడ. మెయింటెనెన్స్. వెళ్ళిపోతున్నాం. మీరు ఎవరైనా చూడాలంటే వచ్చి చూడండి. వింత వింతలు కనిపిస్తాయి గ్లాస్ బ్రిడ్జ్లో.